జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశం నాకు కలిగినదే నీకు ఇచ్చుతున్నాను. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే త్వరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మరి ఎంతోమంది అప్పుల సమస్యలతో నలిగిపోతున్నారు. మరి ఆ అప్పులు ఎలా తీర్చాలో తెలియక ఇబ్బంది పడుతున్నారు. తీర్చుకునే జ్ఞానం దేవుడు వారికి దయచేయాలని ప్రార్థనలు చేయండి. అలాగే ప్రతి ఒక్కరి కోసం, ప్రతి ఒక్కరి కుటుంబంలో ఎన్నో అపవాది గలిబిలి చేస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్క కుటుంబం కొరకు ప్రార్థించండి. ప్రతి కుటుంబం నెమ్మది కలిగి ప్రభు కొరకు సిద్ధపడాలని ప్రార్థన చేయండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము అపోస్తలుల కార్యాలు 3వ అధ్యాయం 6వ వచనం. అంతట పేతురు, ఎండి బంగారు నా వద్ద లేదు గాని నా వద్ద కలిగినదే నీకు ఇచ్చుతున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామం మీద నీవు లేచి నడవమని అతడితో చెప్పెను. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇదే అపోస్తలుల కార్యాలు ఈ 3వ అధ్యాయంలో మీరు ఫస్ట్ నుంచి చూసుకుంటే కనుక, ఇక్కడ ఇతడు పుట్టును మొదలుకొని ఒక కుంటివాడు, అంటే ఒక కాలు లేని వ్యక్తి, కాలు లేని వ్యక్తి ఆ గుడి దగ్గర అడుక్కుంటూ ఉన్నారని ఉంటుందండి. ఇక్కడ అందరూ వెళ్ళేవారు వచ్చేవారికి గిన్నె చాచడం, ఎంతో కొంత వాళ్ళకి కలుగున్నది ఇవ్వడం ఏదో చేస్తూ ఉన్నారు. అయితే తను చూస్తున్నారంట, గిన్నె చాచి పేతురు వంక చూస్తున్నాడు. అతను పుట్టుడు మొదలుకొని ఆ మందిరం దగ్గరే ఉండి అతను బతుకు సాగిస్తున్న వ్యక్తి అండి ఇక్కడ చూసుకుంటే. అయితే పేతురు కూడా అలాగే రూపాయి పాపాయి వేస్తాడు కదా అని చూస్తున్నాడు. కానీ పేతురు దగ్గర ఆ రూపాయి పాపాయి కూడా లేదు. నా దగ్గర ఏమీ లేదు, నేను ఇస్తానని నువ్వు నా తట్టు చూడకు, నా దగ్గర ఉన్నదే నీకు ఇస్తాను, నాకు కలిగిందే నేను నీకు ఇస్తాను. ఏం కలిగి ఉన్నాడంటే ఈ పేతురు గారు పరిశుద్ధాత్మ శక్తిని కలిగి ఉన్నాడు, ఆయన నోటి వాక్యం కలిగి ఉన్నాడు, పరిశుద్ధాత్మతో మరి స్పిరిట్ కలిగి ఉన్నాడు. కాబట్టి తను అన్నాడు కదా, నేను కలిగి ఉన్నదే నీకు ఇస్తాను అంటే తనకు తెలుసు నేను ఏది పలికితే నా దేవుడు చేయిస్తాడని. ఇది సాధ్యం కాదు, కానీ సాధ్యం చేసే దేవుణ్ణి కలిగి ఉన్నానని పేతురు నమ్మాడండి ఇక్కడ. హల్లెలూయా. నమ్మాడు కాబట్టి వెంటనే చెప్పాడు, నువ్వు నా తట్టు చూడకు, ఏమీ ఉండదు, నాకు కలుగుంది నీకు ఇస్తాను కాబట్టి నాకు కలుగున్నది నజరేతు యేసు క్రీస్తు నామమును లేచి నిలబడు అని చెప్పగా తక్కమ లేచి అతను గంతులేసి అతడు మరి మందిరంలోకి వెళ్ళాడని ఇక్కడ చూస్తూ ఉంటామండి. అయితే ప్రియా దేవుడు సంఘస్థులారా, అంతే కదండి, ఇక్కడ చూస్తే పుట్టిన మొదలుకొని అతను ఆ గుడి దగ్గరే ఉండి అడుక్కుంటూ ఉన్నాడు. కానీ ఎవ్వరు ఆ విధానంగా మాట్లాడలేదు అతనితో. కానీ అతడు ఏదో చేయబోతున్నాడని స్వస్థ పొందుకున్నవాడు, కుంటివాడు విశ్వసించాడు, సంపూర్ణమైన విశ్వాసం కలిగి ఉండి ఆ మాట పలకాడండి ఇక్కడ పేతురు గారు. హల్లెలూయా. అయితే ప్రియ దేవుడి సంఘస్థులారా, ఇక్కడ ఒక మాట మీరు గమనించండి. అతడు పుట్టుగుడ్డు పుట్టినప్పటికాంచి అడుక్కునేవాడే, కుంటివాడే, అక్కడే ఉన్నాడు. కానీ అప్పుడు తనకి వయసు వచ్చాక మరి ఎప్పుడు కూర్చోబెట్టారో తెలీదు. కానీ అతడికి ఒక గిన్నె ఇచ్చారు అడుక్కోవడానికి. కానీ ఎప్పుడైతే పేతురు ఇక్కడ ఏం చెప్పాడంటే, నువ్వు ఆ గిన్నె విడిచిపెట్టు, ఆ గిన్నె విడిచిపెట్టు అనగానే విడిచిపెట్టేశాడండి. అంతే, పేతురు గారు చెయ్యి పట్టుకొని నజరేతు యేసుక్రీస్తు నామమున నువ్వు లేచి నిలబడు అనగానే పేతురు లేపగానే లేచి నిలబడి ఉన్నాడండి. అయితే ఇక్కడ మొట్టమొదటి చేయవలసిన పని ఏంటంటే, నిన్ను దేవుడు ఏది వదలమంటున్నాడో అది వదిలేయాలి. నువ్వు వాక్యం వినలేదు, నీకు వాక్యం నీ దగ్గరకు వచ్చింది, దేవుడు నిన్ను ఎత్తుక్కుంటూ వచ్చాడు నీ దగ్గరికి. నిన్ను ఒక సాక్షిగా, ఒక పాత్రగా ఆయన పనిలో నిన్ను వాడుకోవాలని నీ దగ్గరికి ఆయన వాక్యం వచ్చింది, లేదా ఆయన ప్రవర్తన నీ దగ్గరికి పంపించాడు, ఆయన ఏదో రూపంగా నిన్ను దర్శించాడు. కానీ నీకు మొట్టమొదటి చెప్పవలసి చెప్పింది ఏంటంటే, ఆయన దగ్గర ఏదో నీకు వస్తుందని ఆశించకు. దేవుడి దగ్గర చాలామంది ఏటీఎం కార్డులా వాడుకుంటారు. నాకు ఇవి వస్తాయి, అవి వస్తాయి, ఇవి వస్తాయి, నాకు అది కలుగుంటాను, లేదా నాకు ఈ రోగం స్వస్థపరచు, లేకపోతే నాకు ఈ అప్పుల నుంచి విడుదల దయచే, నాకు వివాహం చేయించు, లేదా నాకు గర్భఫలం ఇవ్వి, లేదా నాకు జాబు దయచేయి, ఇలా రకరకాలుగా ఒక్కొక్కరు వెతుకుతూ ఉంటారు ఏసై దగ్గరకు వచ్చి. అయితే ఏసై చెప్తున్న మాట ఈ దినము పరిశుద్ధాత్ముడు చెప్తున్న మాట ఏమీ లేదు, కానీ నాకు ఉన్నదే నీకు ఇస్తాను, నాకు కలుగుందే నేను నీకు ఇస్తాను. అయితే నువ్వు విడిచిపెట్టవలసింది ఒకటి ఉంది సుమా, దాన్ని నువ్వు విడిచిపెట్టు, దాని అంటే నువ్వు విడిచిపెట్టేయాలి. విడిచిపెట్టేయమన్నప్పుడు విడిచిపెట్టేయాలి, అంతే తప్ప ఇది లేకపోతే ఎలాగా? ఏమండి, మనకి కాలు చేతులు అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా. అడుక్కునేవాడికి కాళ్ళు లేవు అక్కడ. సందేశించాడా? అయ్యో ఈ గిన్నెను విడిచిపెట్టామంటే పేతురు నాకు ఎలాగా, రేపు పొద్దున్న నా భవిష్యత్తు ఎలాగా, ఇక్కడే కదా నేను అడుక్కొని తినాలి అని ఏమైనా ఆలోచించాడా? మారు ఆలోచించలేదండి. మన దేవుడు హృదయాలు తెలుసుకున్నవాడు. క్షమించండి, మన దేవుడు హృదయాలు తెలుసుకునేవాడు, ఆయన హృదయ ఆలోచనలు ఎరుగునివాడు. మరి అక్కడ ఆ కుంటువాడు ఏం ఆలోచిస్తున్నాడో ప్రభుకు తెలుసు కదా. కానీ అలా కూడా ఆలోచించలేదండి. ఒకవేళ ఆలోచించుంటే ఈ లేఖనాల్లో ఈ అపోస్తలుల కార్యాలు ఈ 3వ అధ్యాయంలో కూడా ఆ మాట రాసి ఉంటుందండి. కానీ ఏమైందండి, అతను గిన్నె విడిచిపెట్టమనగానే విడిచిపెట్టేశాడంట. పేతురు పట్టుకుని లేపగానే లేచి గంతులేసి సమాధి మందిరంలోకి అతడు వెళ్ళాడని ఉంటుందండి ఇంకాని. హల్లెలూయా. మరి దేవుడు విడిచిపెట్టమన్నప్పుడు విడిచిపెట్టేయాలండి. విడిచిపెట్టినప్పుడే ఆ గొప్ప దీవెని మనం పొందుకుంటామండి కదండి. మనం చూడండి, మనం అబ్రహాం గారిని దేవుడు ఏం చెప్పాడు? నువ్వు విడిచిపెట్టి వచ్చే నీ ఇల్లును నీ భార్యను తీసుకుని వచ్చే అంటే కొడుకుని ఎంటేసుకుని వచ్చాడు. ఆ కొడుకున్నంతసేపు దేవుడు తనతో మాట్లాడలేదు, మాట్లాడలేదు, మాట్లాడలేదు. కానీ దేవుడు ఆలకిస్తున్నాడు, గమనిస్తున్నాడు, అన్నీ చూస్తున్నాడు. ఎప్పుడైతే లోతు వెళ్ళిపోయాడో దేవుడు ప్రత్యక్షమయ్యి తన స్వరం ప్రత్యక్షమయ్యి అబ్రహాం గారితో మాట్లాడడం జరిగిందండి. హల్లెలూయా. నీతో నాతో కూడా దేవుడు మౌనంగా ఉంటున్నాడేమో. ఇంకా నువ్వు నేను విడిచిపెట్టవలసిన ఇంకా ఏయో ఉన్నాయేమో, అవి విడిచిపెట్టట్లేదేమో. దేవుడు చెప్తూ ఉంటున్నాడేమో, నేను పని మానేసి నా పని చేయమంటున్నాడేమో, లేదంటే నీవు అక్కడికి వెళ్ళు నా మాట చెప్పు అంటున్నాడేమో, నువ్వు పూర్తిగా సంపూర్ణంగా నాకు లోబడని అంటున్నాడేమో. ఒకసారి మీకు మీరే గమనించుకోండి. ఒకవేళ మీరు దేవుడు పని చేసేవారనుకో, సంపూర్ణంగా దేవుడితో చేయండి. లేదు దేవుడు నీకు ఏ పిలుపు ఇచ్చాడో, ఒక్కొక్కరికి పని చేస్తూ పరిచర్య చేస్తారు, కొంతమంది సంపూర్ణంగా దేవుడు పరిచర్య చేస్తారు. కానీ ఇలా చేసేవాళ్ళు కొన్ని విడిచిపెడతారు, కొన్ని విడిచిపెట్టరు. కానీ దేవుడు చెప్తున్నట్టు విడిచిపెడితే ఇంకా నిన్ను నేను దీవిస్తాను. హల్లెలూయా. భౌతికంగా ఆత్మీయంగా కూడా దేవుడు దీవిస్తాడు. మరి ఎన్నడూ నువ్వు మనుషుల దగ్గరికి వెళ్ళి చేయి చాచక్కర్లేదు. ఇక్కడ కుంటివాడు ఎప్పుడైనా ఇంక మళ్ళీ అడుక్కోవడం కానీ ఏమైనా చూస్తామా మనం లేఖనాల్లోండి? చూడం కదా. అలాగే దేవుడు మనల్ని స్వస్థపరుస్తాను అంటున్నాడు. అది నీవు అప్పుల సమస్య అన్నప్పుడొచ్చు, ఏ సమస్యలు అయినప్పటికీ నిన్ను అందులోంచి లేవనెత్తే సమర్థుని కలిగి ఉన్నాం కాబట్టి మనం ఆయన ఏమి విడిచిపెట్టమంటున్నాడు? సీరియల్లా విడిచిపెట్టే, ఫోన్లో నువ్వు సమయం వేస్ట్ చేస్తున్నావా విడిచిపెట్టే, ఫోన్ వాడడం మానే, నీకు అది నేను సమయం తినేస్తుందంటే విడిచిపెట్టే. ఈదుల్లో ముసలమ్మ ముచ్చట్ల, నేను మొన్న ఇండియా వెళ్ళాను కదండి, ఈదులో చాలామంది మాట్లాడుకోవడం మానేస్తారు, ఆ ఫోన్లతోనే ఉంటున్నారు కదా అనుకున్నాను. ఆడోళ్ళు ఈదుల్లో లేరు కానివ్వండి, మగోళ్ళు ఈదుల్లో అడుగుల మీద చెట్ల కింద కూర్చొని ఊసులు ఎట్టుకుంటున్నారు. నేను నవ్వుకున్నాను, ఆడోళ్ళ స్థానం వీళ్ళు దొంగిలించారా అనుకుంటున్నాను. పెద్దోళ్ళు చెట్ల కింద కూర్చొని, ఆ పెద్ద తాతలు వాళ్ళందరూ కూర్చొని, నేను అలా నవ్వుకున్నాను, ఓహో వీళ్ళు దొంగిలించారా, వీళ్ళకి దేవుని తెలుసుకుని ఉంటే ఈ సమయంలో మాలాంటి వారి కోసం ప్రార్థించింది కదా వీళ్ళు అనుకున్నానండి. అప్పుడు మీలో అలా ఉన్నారేమో బ్రదర్స్, మీరు ఒకవేళ ఎక్కడైనా సమయం వృధా చేస్తున్నారేమో. నువ్వు నీ పని చూసుకోవడం, ఇంటికి రావడం, నీ పని చూసుకోవడం, నీ పిల్లలతో ఉండడం, నీ కుటుంబంతో కలిసి ఉండు, దేవుడితో అధికంగా కలిసి ఉండు. ఇదే నీకు ఇచ్చిన దేవుడి సమయం. ఈ సమయాన్ని నువ్వు వృధా చేసుకోకు. ఒకవేళ సమయం వృధా చేసే బ్యాచ్ నీలో ఉంటే విడిచిపెట్టే. ఈ దినం ప్రభు నీతో చెప్తున్నాడు, విడిచిపెట్టే, ఆయన నిన్ను దీవిస్తాడు. అంతేకాదు, ఇంకా చాలామంది రకరకాల చోట్ల ఇరుక్కుపోయి ఉండిపోయారు. ఎవరెవరు ఏ గిన్నె దగ్గర ఇరుక్కుపోయారో ఒకసారి ఆలోచించండి. ఆ గిన్నెలు విడిచిపెట్టి ప్రభు వద్దకి రా, నీకు నిత్య సంతోషం వస్తుంది. మరి ఎన్నడూ నువ్వు చూడని సంతోషం నిత్యము నీకు ఇస్తాడు ఆయన. మనుషులు ఇచ్చే సంతోషం కొంతకాలమే ఉంటుంది, కానీ దేవుడిచ్చే సంతోషం నిత్యము నీతోనే ఉంటుంది. హల్లెలూయా. ఇక్కడ ఈ కుంటివాడు కొన్ని నాణ్యాల కోసమే ఆశపడ్డాడు. ఆ కొన్ని నాణ్యాలు నీకేం సరిపోతాయి, నేను నీకు సమృద్ధిగా ఇస్తానని దేవుడు చెప్పాడండి. కానీ విడిచిపెట్టేమన్నాడు. ఫస్ట్ అతనికి ఏం తెలీదు, ఆ గిన్నె విడిచిపెట్టామన్నాడు. కానీ ఈరోజు నువ్వు మందిరంలోకి వస్తే దేవుడు నీకు వాక్యంతో లేఖనాలు తీసి మరీ చెప్తున్నాడు, ఇది కరెక్ట్ కాదు, ఇది రాంగు, ఇది సరైన తోవలో నడు, ఇలాగుండు, ఇక్కడ కూర్చో, ఇక్కడ నుంచో, ఇలాగుండు అన్నీ చెప్పుకొస్తున్నాడే దేవుడు. ఆ కుంటివాడికి ఏమీ తెలీదు. నువ్వు విడిచిపెట్టారా బాబు గిన్నె, నువ్వు విడిచిపెట్టే గిన్నె అండగానే గిన్నె వదిలేసి పేతురు లేపగానే లేచి నుంచున్నాడండి. నువ్వు నేను ఎన్నో బైబిల్ వింటున్నాం, లేఖనాలు చదువుకుంటున్నాం, ప్రసంగాలు వింటున్నాం, అన్నీ ఉన్నాయి. కానీ విడిచిపెట్టలేని ఎయ్యో మనలో ఉన్నాయి కాబట్టి మనల్ని బాధిస్తూ ఉన్నాడు ఇంకా ప్రభు. మన పిల్లల్ని లేదా మన భార్యని లేదా భర్తని లేదా మనకి ఇంకా ఎయ్యో దేవుడికి మనకి అడ్డుగోడలు నిలిచిపోయినాయి. దేవుడు నిన్ను విడిచిపెట్టమంది వెంటనే విడిచిపెడితే నీకు వివాహం అవ్వకుండా ఉండిపోయావేమో, దేవుడు వెంటనే నీకు వివాహం చేస్తాడు. ఇంకా నువ్వు స్వస్థత పొందుకోకుండా ఉండిపోయావేమో, వెంటనే నిన్ను స్వస్థ పొందుతాడు, స్వస్థపరుస్తాడు. కాబట్టి ఏది విడిచిపెట్టాలో దేవుడు నీతో సూటిగా చెప్తున్నాడు, దాన్ని విడిచిపెట్టి ఆయన ఇచ్చింది నువ్వు పొందుకో, ఆయన ఇచ్చింది నువ్వు పొందుకో. దేవుడి సాక్షిగా నిలబడు, ఆయన సాక్షిగా నీవుండు. ఇక్కడ ఈ కుంటివాడు క్రీస్తు సాక్షిగానే నిలిచిపోయాడండి. మరి ఎన్నడూ కూడా అతను అడుక్కున్నట్టు కానీ క్రీస్తు అవమానంగా జీవించడం కానీ ఎక్కడే లేఖనాలో కనబడవు. అతడు ప్రభువునియే సాక్షిగా నిలిపోయాడండి. మరి నువ్వు నేను, దేవుడు మన జీవితంలో ఎన్నో చేశాడు, అయినా సరే ఆయనకు అవమానంగానే జీవిస్తున్నాం కదా.
సాక్షిగా ఉండలేకపోతున్నాం కదా. ఈ రోజు నుంచైనా క్రీస్తు సాక్షిగా జీవిందామా? ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందామా? అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.